Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, ఉపాసన గారి పైన సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ జరుగుతుంది. అంటే పెళ్లిళ్ళకు సంబంధించి తను ఇచ్చిన ఒక స్టేట్మెంట్ ఎందుకు కారణం అని తెలుస్తుంది. మరి ఈ స్థాయిలో ట్రోలింగ్ జరగడంతో అటు చిరంజీవి గారు కూడా రంగంలోకి దిగి దీనికి అగెనిస్ట్ గా ఆయన ఫైట్ చేయబోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి సార్. అసలు ఉపాసన గారు ఏం కామెంట్స్ చేశారు, మరి ఎందుకు ఈ స్థాయిలో ట్రోలింగ్ జరుగుతుంది? సో తన స్టేట్మెంట్స్ ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు సార్?
యా, ఉపాసన మీద ఇప్పుడు ట్రోలింగ్ జరుగుతుంది. దీని మీద చిరంజీవి సజ్జనార్ని కలిసి మళ్ళీ పోరాటం చేయబోతున్నాడు. సజ్జనార్ కానీ సివి ఆనంద్ వీళ్ళిద్దరూ సినిమా ఇండస్ట్రీకి చాలా క్లోజ్గా ఉంటారు కాబట్టి ఈ మధ్యకాలంలో ప్రతిదానికి చిరంజీవి కూడా ఆ మధ్య తన మీద పోర్నది ఏదో వచ్చిందని చెప్పి కూడా ఆయన వెళ్ళాడు. సో అలాగే వీళ్ళు వెళ్ళి ఈ పైరసీ మీద కావచ్చు, లేకపోతే ట్రోలింగ్ మీద కావచ్చు పోరాటం అనేది చేయబోతున్నట్టు చెప్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఉపాసన కొణిదెల, రామ్ చరణ్ భార్య ఎవరైతే ఉన్నారో ఆమె మీద ట్రోలింగ్స్ అనేవి జరుగుతున్నాయి. అసలు ఆమె మీద ఎందుకు జరుగుతున్నాయి, ఆమె ఏం చేసింది, ఏం మాట్లాడి అనేది విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. దాని తర్వాత ఆమె చెప్పిన కొన్ని అంశాలు, టెక్నికల్ డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. అది కూడా ఇంపార్టెంట్. ఇవాళ కరెంటు అంటే సమకాలీన కాంటెంపరీ సమాజంలో అమ్మాయిలు అబ్బాయిలు ఎలా ఆలోచిస్తున్నారు, అమ్మాయిలు పిల్లల్ని కనుక్కోవాలంటే ఎలాంటి పద్ధతులను పాటిస్తున్నారు అనే దానికి కూడా ఇది వెరీ ఇంపార్టెంట్ టాపిక్. సో ఆమె చెప్పింది ఏంటంటే, ఆమె ఈ మధ్య ఐఐటి హైదరాబాద్కు సంబంధించి ఒక కౌన్సిలింగ్ సెషన్కి హాజరైంది. ఆ కౌన్సిలింగ్ సెషన్లో ఆమె అమ్మాయిల్ని అబ్బాయిల్ని career and marriage and kids సంబంధించి అనేక విషయాల్ని వాళ్ళతో పంచుకునింది. దాని ఆ అనుభవాల్ని తను పంచుకుంటూ ఆమెకు పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్లో ఏమని చెప్పిందంటే, నాకు 27 ఏళ్ల వయసులో పెళ్ళయింది. వ్యక్తిగత కారణాలు, ఆరోగ్య కారణాల వల్ల 29వ వయసులో నేను నా ఎగ్స్ని ఫ్రీజ్కి ఇచ్చాను. ఈ ఎగ్స్ ఫ్రీజ్ ఇవ్వడం అంటే ఏంటనేది నేను తర్వాత చెప్తాను. ఆమె చెప్పింది, నా ఎగ్స్ని ఫ్రీజ్కి ఇచ్చాను. 36వ ఏట నేను ఆ ఎగ్స్ ద్వారా నా బిడ్డకి జన్మనిచ్చాను. ఇప్పుడు నా వయసు 39. నేను ఇప్పుడు త్వరలోనే కవల పిల్లలకి ఇదే పద్ధతిలో జన్మనివ్వబోతున్నాను అనేది ఆమె చెప్పింది. సో ఇది అంటే ఎగ్ ఫ్రీజ్ గురించి ఆమె ప్రధానంగా చెప్పింది. అంటే అమ్మాయిలు, నేను అక్కడ ఉన్న అమ్మాయిల్ని అబ్బాయిల్ని కలిపి ఒక ప్రశ్న వేశాను, మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా అని అడిగాను. అబ్బాయిలే ఎక్కువ చేతులు ఎత్తారు, అమ్మాయిలు ఎక్కువ ఎత్తలేదు. అంటే అమ్మాయిలు పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదు, వాళ్ళకి కెరీరే ఇంపార్టెంట్ అనే విషయం నాకు అర్థమైంది. అబ్బాయిలకే పెళ్లి మీద ఎక్కువ కోరికలు ఉన్నాయి, అమ్మాయిలకి లేదు. అంటే కెరియరు మ్యారేజ్ అనే కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు అమ్మాయిలు ఎక్కువ కెరియర్కే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇది నాకు నచ్చింది. అందుకని అమ్మాయిలకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు మీ ఎగ్స్ని ఫ్రీజ్ చేసి పెట్టేయండి, తర్వాత మీకు ఇష్టం ఉన్నప్పుడు పిల్లల్ని కనుక్కోండి అనేది నేను వాళ్ళకి ఇచ్చిన సలహా అనేది ఆమె చెప్పింది. దీని మీద చాలా ట్రోల్స్ జరుగుతున్నాయి. సరే, ట్రోల్స్ గురించి ముందు తర్వాత మాట్లాడదాం. అసలు ఎగ్ ఫ్రీజింగ్ అంటే ఏంటి, దీన్ని స్టోరేజ్ చేయడం అంటే ఏంటి, నీకు నచ్చినప్పుడు ఆ ఎగ్స్ ద్వారా పిల్లల్ని కనడం అంటే ఏంటి, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. ఎగ్ ఫ్రీజ్ అంటే టెక్నికల్ భాషలో ఉవాసైట్ క్రిపో ప్రిజర్వేషన్ అంటారు. ఉవాసైట్ అంటే ఎగ్స్ అంటే స్త్రీలలో ఓవరీస్లో ఉండే అండాలు, ఈ అండాన్ని ఎగ్స్ అంటారు. ఈ అండంని ఓవాసైట్ అని పిలుస్తారు, టెక్నికల్ పదం. ఓవాసైట్ అయితే అండ ఎగ్స్, ఓవాసైట్ క్రిపో ప్రిజర్వేషన్ అంటారు ఎగ్స్ ఫ్రీజింగ్ని. ఈ ప్రక్రియ నేను వివరిస్తాను సింపుల్గా. ఇందులో సిమ్యులేషన్ అంటారు. ఈ స్టిమ్యులేషన్ అంటే అర్థమైందంటే, ఈ ముందు ఈ స్త్రీలకి ఎవరైతే ఎగ్స్ని ఫ్రీజ్ చేయాలనుకుంటారో వీళ్ళకి 10 నుంచి 14 రోజులు హార్మోనల్ మెడికేషన్ ఇస్తారు. ఇంజక్షన్లు ఆ రూపంలో హార్మోనల్ని ఇస్తారు. ఇది ఎందుకు ఇస్తారంటే వీళ్ళ ఓవరీస్ని స్టిమ్యులేట్ చేయాలి. మామూలుగా ఒక సైకిల్ 1 మంత్లో ఒక ఎగ్గే ఉత్పత్తి అవుతుంది. కానీ వీళ్ళు హార్మోనల్ ఇంజక్షన్లు ఇవి ఇవ్వడం ద్వారా ఒక సైకిల్లో మల్టిపుల్ ఎగ్స్ని వీళ్ళు ప్రొడ్యూస్ చేయగలుగుతారు. That is the first step. అంటే హార్మోనల్ ఇంజక్షన్లు ఇచ్చి ఎగ్స్ని ఒక సైకిల్లో ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తారు. రెండో స్టెప్ ఏంటంటే ఈ ఎగ్స్ని రిట్రీవ్ చేస్తారు, బాడీ నుంచి బయటికి రిట్రీవ్ చేస్తారు, ఎగ్స్ని బయటికి తీసుకుంటారు. వీళ్ళకి ఈ స్త్రీలకి సెడేషన్ అంటే మొత్తం మంది ఇచ్చి సర్జికల్ ప్రొసీజర్ ఉంటుంది దీనికి. మెచ్యూర్గా ఉన్న ఎగ్స్ని వీళ్ళు ఏం చేస్తారంటే ఒక నీడిల్ ద్వారా ఒక అల్ట్రాసౌండ్ టెక్నాలజీని ఉపయోగించి వాటిని బయటికి తీస్తారు. బయటికి తీసిన తర్వాత ఫ్రీజింగ్ చేస్తారు. అంటే సర్టన్ టెంపరేచర్లో అది ఫ్రీజ్ చేసి, ఆ ఫ్రీజ్ చేసిన తర్వాత లిక్విడ్ నైట్రోజన్ ట్యాంక్స్ అని ఉంటాయి. ఈ లిక్విడ్ నైట్రోజన్ ట్యాంక్స్లో స్టోర్ చేస్తారు. ఇలా స్టోర్ అయిన ఎగ్స్ దాదాపు 10 ఏళ్ళ వరకు కూడా ఉంటాయి. ఆ ఎగ్స్ చెడిపోకుండా ఉంటాయి. ఎందుకు అసలు ఈ స్టోరేజ్ ఇలా చేయాలనుకున్నప్పుడు మామూలుగా 30, 25, 30 లోపల అయితే అవి క్వాలిటీ బాగుంటుంది, ఆ పుట్టిన బిడ్డలు బాగుంటారు. నీకు 35 ఆ ఏజ్ దాటినాక క్వాలిటీ పడిపోతుంది, ఎగ్స్ క్వాలిటీ పడిపోతుంది, బిడ్డల మీద కూడా ప్రభావం కనబడుతుంది. బిడ్డలు మెంటలీ డిజార్డర్స్ ఉన్న వాళ్ళు కానీ, అంగవైకల్యం కానీ, ఇలాగా పెద్ద నాలెడ్జ్ లేకుండా కానీ ఇలా ఉంటుంది. సో యంగ్గా ఉన్నప్పుడు తమ ఎగ్స్ని దాంట్లో పెట్టేసుకొని ఫ్రీజ్ చేసుకుంటే ఇది 10 ఏళ్ళ వరకు ఉంటాయి. ఒక 20 ఏళ్ళ అమ్మాయి పెట్టిందనుకో, ఈ 10 ఏళ్లలో అమ్మాయికి ఇష్టం వచ్చినప్పుడు అబ్బాయి కూడా నచ్చితే అబ్బాయి స్పర్మ్ను కూడా తీసుకొని దాన్ని ఐవీఎఫ్ అంటారు. ఆ ఐవీఎఫ్ ద్వారా ఇద్దరి ఈ రెండు స్పర్ము అండాన్ని కలిపి దాన్ని తర్వాత మళ్ళీ వీళ్ళ ఓవరీస్లోకి ఎక్కించి బిడ్డల్ని కనడం అనే పద్ధతి జరుగుతుంది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే స్త్రీలకు తమ లైంగికత మీద, అంటే తమ సెక్సువాలిటీ మీద, తను ఎవరితో సెక్సువల్గా కలవాలి ఎవరితో కలవకూడదు అనే దాని మీద స్త్రీలకు హక్కు ఉండాలి, వాళ్ళ బాడీస్ మీద వాళ్ళకి హక్కు ఉండాలి. అట్లాగే పిల్లలకు అనుకునే స్వేచ్ఛ కానీ హక్కు కానీ వాళ్ళకే ఉండాలి తప్ప మగవాళ్ళు వాళ్ళని కంట్రోల్ చేయకూడదు. నువ్వు పలానప్పుడు పిల్లల్ని కనుక్కొని మగవాళ్ళు కంట్రోల్ చేయకూడదు, వాళ్ళకి వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు కనుక్కోవచ్చు. Career important. So 20, 25 ఏళ్ళు, 30 ఏళ్ళ వరకు కెరీర్ని చూసుకొని 30 ఏళ్ళ తర్వాత బిడ్డలు కనొచ్చు. మామూలుగా అయితే 30 ఏళ్ళ తర్వాత బిడ్డలు కంటే ఆ బిడ్డ క్వాలిటీ ఉండదు కాబట్టి యంగ్గా ఉన్నప్పుడే నీ ఎగ్స్ని కానీ ఫ్రీజింగ్లో పెట్టేసుకుంటే నీ ఎగ్స్ యంగ్గా ఉంటాయి, క్వాలిటీ ఎగ్స్గా ఉంటాయి అవి, దాంతో నువ్వు బిడ్డలు కనొచ్చు అన్న ఒక టెక్నాలజీ ఎవాల్వ్ అయింది అనేది ఈమె ఉద్దేశం, ఈమె చెప్పింది అది. అయితే ఇప్పుడు దీన్ని ఎగ్ దాని ఏమంటారు ఇన్సూరెన్స్ పాలసీ అని కూడా ఆమె చెప్పింది. అంటే నీకు ఒక ఇన్సూరెన్స్ ఉన్నట్టు నువ్వేమి టెన్షన్ పడాల్సి, మళ్ళీ నీ యంగ్ ఎగ్ అనేది అక్కడ ప్రిజర్వ్ అయిపోయింది కాబట్టి నువ్వు ఒక 5 ఏళ్ల తర్వాత 6 ఏళ్ల తర్వాత నీకు కెరీర్ అంతా బాగా సెటిల్ అయ్యి మంచి లైఫ్ ఏర్పడిన తర్వాత బిడ్డలు కనుక్కుంటే మంచిది అనేది ఆమె చెప్పింది. ఇందులో జనరల్గా అయితే తప్పేం లేదు ఆమె చెప్పిన దాంట్లో. కాకపోతే ఇక్కడ దీంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎక్స్పర్ట్లు మాట్లాడారు, బయట వాళ్ళు కూడా మాట్లాడారు. ఎక్స్పర్ట్ మాట్లాడుతుండేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది దీనికి సక్సెస్ రేట్ ఎంత, ఇలాగ ఫ్రీజ్ చేసిన ప్రతి ఎగ్గు మంచి ఫలితాన్ని ఇస్తుందా? ఇవ్వదు. 30-40% కంటే ఎక్కువ సక్సెస్ రేట్ లేదని చాలామంది దీంట్లో ఉన్న ఎక్స్పర్ట్లు చెప్తున్నారు. దీన్ని ఆర్ట్ అంటారు. ఏఆర్టీ అంటే అసిస్టెడ్ రీప్రొడక్టివ్ టెక్నీషియన్స్ అంటారు వీళ్ళని. వాళ్ళు చాలామంది మాట్లాడారు మీడియాతో. వాళ్ళు చెప్పింది ఏంటంటే సక్సెస్ రేటు 30-40%. రెండవది, ఈమెకి బ్యాంకులో డబ్బులు ఉంది కాబట్టి ఏం చెప్తుంది, అందరికీ ఇది సాధ్యం కాదు. ఒక సైకిల్కి 3 నుంచి 5 లక్షలు ఖర్చు అవుతుంది. చాలాసార్లు సైకిల్ ఫెయిల్ అవుతాయి. ఫెయిల్ అయినప్పుడు మళ్ళీ రెండో సైకిల్కి పెట్టాలి. హార్మోన్ ఇంజెక్షన్లు, ఫ్రీజింగు, దాని స్టోరేజీ, వీటన్ని మళ్ళీ ఐవీఎఫ్ చేయడం, వీటన్నిటికి బోలు లక్షలు డబ్బులు ఖర్చు అవుతుంది. ఇంత ఖర్చు ఎవరు పెట్టుకోగలరు? ఆ ఖర్చు అంతా పెడితే ఒక బిడ్డనే పెంచేయచ్చు త్వరగా బిడ్డను కనుక్కుంటే. సో కాబట్టి ఈమె చెప్పేది wrong, scientifically wrong, financially wrong అనేది కొంతమంది చెప్తున్నారు. రెండవది ఏంటంటే ఈమె ఎవరు అసలు? ఈమె అపోలో హాస్పిటల్ అమ్మాయి. అపోలోకి సంబంధించిన సిఎస్ఆర్ అని అంటారు. సిఎస్ఆర్ అంటే ప్రతి కార్పొరేట్ సంస్థకి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రాఫిట్లో ఇంత పర్సంటేజీ సమాజానికి పెట్టాలనేది ఒక రూల్ ఉంది. దాంట్లో ఈమె సిఎస్ఆర్ వైస్ ప్రెసిడెంట్ అపోలోకి. అపోలో హాస్పిటల్లో ఒక వింగ్ ఉంది, ఈ ఎగ్ని ఫ్రీజ్ చేసే వింగ్ ఉంది. ఆ ఎగ్ పేరు ఏంటంటే అపోలో ఫెర్టిలిటీ సెంటర్ అంటారు దాన్ని. అందులో వాళ్ళ ప్రోగ్రామ్ ఒకటి ఉంది, Cryo preservation of sperm, eggs, embryo, IVF treatment అనేది ఒక వింగ్ ఉంది. ఆ వింగులో బిజినెస్ కావాలంటే అమ్మాయిలు ఎక్కువ మంది పోయి ఎగ్స్ ఇవ్వాలి. కాబట్టి ఈమె ప్రమోట్ చేస్తూ ఉంది. తన అపోలో బిజినెస్ని ప్రమోట్ చేయడానికి ఈ థీరీని తీసుకొచ్చి చెప్తుంది. ఈ థీరీలో ఉండే ప్రాబ్లమ్స్ ఏం చెప్పట్లేదు ఆమె. డబ్బులు ఎంత అవుతుంది, దీనివల్ల ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ ఏంటంటే ఈ హార్మోన్ ఇంజెక్షన్లు ఇవ్వడం వల్ల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి స్త్రీలకి, అట్లాగే ఫెయిల్ అవుతాయి సైకిల్స్, తర్వాత పెయిన్ఫుల్ ప్రొసీజర్ ఇదంతా కూడా. ఈ అంటే బాడీకి ఇబ్బంది, మెంటల్గా డిస్టర్బెన్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఫైనాన్షియలీ ప్రాబ్లమ్స్, ఇంత చేస్తే సక్సెస్ రేటు 30-40%. ఇవన్నీ ఆమె చెప్పకుండా మీరు ఫ్రీడము, అమ్మాయిలకి ఫ్రీడమ్ పేరుతో ఈ వ్యాపారం చేస్తుంది అనేది చెప్తున్నారు. సో ఈవెన్ జోహో CEO Sridhar Vembu కూడా ఏం చెప్తున్నా అంటే 20 ఏళ్ల పీరియడ్లోనే బిడ్డలు కానండి, ఎందుకంటే మనకి ఇండియాలో డెమోగ్రఫిక్ బాధ్యత అదే అని కూడా ఆయన అంటున్నాడు. ఈయన చెప్పిన దాంట్లో కూడా వాస్తవం ఉంది. అంటే ఇండియాలో ఏంటంటే 35 years లోపల ఉన్న యూత్ 65% ఉన్నారు. అంటే దాదాపు 90 కోట్ల మంది 35 కంటే తక్కువ ఉన్న యూత్ ఉన్నారు. 25 కంటే తక్కువ అయితే 50% ఉన్నారు మొత్తం పాపులేషన్. అంటే 70 కోట్ల వరకు మన పాపులేషన్, 146 కోట్లు మన పాపులేషన్ ఇప్పుడు ఉన్నది. 146 కోట్లలో 65% 35 ఏజ్ గ్రూప్ ఉన్న, ఇది చాలా మన యూత్ఫుల్ దేశం అని చెప్పచ్చు, యూత్ఫుల్ కంట్రీ. ఇది చాలా ఉపయోగం. కానీ ఓవరాల్గా జనాభా తగ్గుతుంది, ఓవరాల్గా పిల్లల్ని కనుక్కోకుండా ఉండే జనరేషన్ పెరుగుతుంది. దాన్నే డింక్ కపుల్ అంటున్నారు. డింక్ కపుల్ అంటే డబుల్ ఇన్కమ్ నో కిడ్స్ అనే ఒక పాలసీ. అంటే ఇద్దరు సంపాదించాలి, పిల్లలు వద్దు, లైఫ్ని ఎంజాయ్ చేయాలి అన్నకున్న కపుల్స్ పెరుగుతున్నారు. వీళ్ళని డింక్ కపుల్ అని పిలుస్తున్నారు. ఈ కాంటెక్స్లో ఈమె చెప్పింది పైకి వినడానికి బాగానే ఉంది, స్వేచ్ఛ కదా, మా ఒక స్త్రీ అనుకుంటుంది నేను కెరీర్ని ముందు డెవలప్ చేసుకుంటా, పిల్లల్ని తర్వాత గంట అనుకోవచ్చు, దానికి ఇది ఫ్రీజింగ్ ఉపయోగపడుతుంది కదా అనేది ఆమె చెప్పిన దాంట్లో థియరాటికల్ బాగానే ఉంది. కానీ ప్రాక్టికల్గా వెళ్ళేసరికి ఇది అందరికీ సాధ్యం కాదు, దీనివల్ల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, ఫైనల్గా ఇది సక్సెస్ రేటు కూడా తక్కువ ఉంది. సో అందువల్ల బిడ్డల్ని కనడం లేకపోతే పెళ్ళి కెరీర్ని బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్ళడం అనేది చేయాలి అనేది ఎక్కువ మంది చెప్తున్నారు. కానీ ఇది అంత ఈజీ విషయం కూడా కాదు. అమ్మాయిలకి కెరీర్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, పెళ్ళి అంటే మళ్ళీ అనేక బాధ్యతలు వచ్చి పడతాయి, పిల్లల పెంపకాలు స్త్రీల మీద పడుతుంది.